అహ్మదాబాద్ వేదికగా ఆదివారం గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో Royal Challengers Bangalore 9 వికెట్ల తేడాతో నెగ్గింది. Will Jack's అజేయ మెరుపు శతకం సాధించాడు. అతడికి తోడుగా Virat Kohli విధ్వంసం సృష్టించాడు. డబుల్ హ్యాట్రిక్ ఓటములతో తర్వాత గెలుపుబాట పట్టిన బెంగళూరుకు వరుసగా ఇది రెండో విజయం. మొదట బ్యాటింగ్ చేసిన Gujarat Titans నిర్ణీత 20 ఓవర్లలో 3 వికెట్లకు 200 పరుగులు చేసింది. Sai Sudharsan, షారుఖ్ ఖాన్ అర్ధశతకాలు సాధించారు. ఆర్సీబీ బౌలర్లలో స్వప్నిల్, మ్యాక్స్వెల్, సిరాజ్ తలో వికెట్ తీశారు. అనంతరం ఛేదనలో బెంగళూరు ఒక వికెట్ కోల్పోయి 16 ఓవర్లలో విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో Virat Kohli అరుదైన రికార్డులు నెలకొల్పాడు. IPL లో ఛేదనలో అత్యధిక సార్లు అర్ధశతకాలు సాధించిన భారత ప్లేయర్గా చరిత్రకెక్కాడు. అంతకుముందు ఈ record Punjab Kings captain Shikhar Dhawan పేరిట ఉంది. చేసింగ్లో ధావన్ 23 సార్లు 50+ స్కోర్ సాధించాడు. ఓవరాల్గా IPL ఛేదనలో హాఫ్ సెంచరీ లేదా అంతకంటే ఎక్కువ పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో David Warner, Virat Kohli, Shikhar Dhawan, KL Rahul, Gautam Gambhir top 5లో ఉన్నారు. అంతేగాక కోహ్లీ ఖాతాలో మరో రికార్డు నమోదైంది. IPL లో అత్యధిక సీజన్లలో 500+ పరుగులు సాధించిన ఆటగాడిగా డేవిడ్ వార్నర్తో విరాట్ సమంగా నిలిచాడు. వీరిద్దరూ 7 సీజన్లలో 500కు పైగా పరుగులు నెలకొల్పారు. వార్నర్, కోహ్లీ తర్వాతి స్థానాల్లో శిఖర్ ధావన్, కేఎల్ రాహుల్ ఉన్నారు. ధావన్, రాహుల్ 5 సార్లు 500 మార్కును అందుకున్నారు. కాగా ఈ సీజన్లో 10 మ్యాచ్లు ఆడిన కోహ్లీ 71 సగటుతో 500 పరుగులు సాధించి ఆరెంజ్ క్యాప్ను సొంతం చేసుకున్నాడు.